హాయ్ అండి, ఈ కవర్లో ఏముందని మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? చూస్తున్నారుగా, ఇందులో ఏముంది? ఇందులో ఉన్నాయండి పీతలు. ఫస్ట్ టైం అలా మార్కెట్కి వెళ్తుంటే ఒక ప్లేట్లో పీతలు వేసి అమ్ముతున్నారండి. ఆ ప్లేటెడ్ పీతలు కాస్త 50 రూపీస్ అని చెప్పారు. వాటిని మేము ఎప్పుడూ వండలేదు అండ్ తినలేదు కూడా, అసలు ఇప్పటి వరకు ట్రై కూడా చేయలేదు, టచ్ కూడా చేయలేదు. ఫస్ట్ టైం సరేలే చూద్దాం, 50 రూపీస్కి ఇస్తున్నారు కదా, ఎలా ఉంటాయని చూద్దామని తీసుకున్నాం. చాలా చాలా బాగున్నాయండి. ఇందులో కొన్ని బ్రతికి కూడా ఉన్నాయి, కదులుతుంటే నాకైతే అసలు పట్టుకోవడానికే భయం వేసింది. ఇవనేది పీతలు సీ సైడ్స్ ఉంటాయి కదా, అక్కడ చాలా ఎక్కువగా దొరుకుతాయి అన్నమాట. మన ఆంధ్రాలో కూడా ఉంటాయి, బట్ మేమున్న ఏరియాలో దొరకడం అనేది చాలా కష్టం అండ్ రేర్ అనమాట. మేము ముంబైలో ఉంటున్న ఏరియా అనేది సీ ఏరియా అండి, అంటే సముద్రం దగ్గరగా ఉంటుంది. సో ఆ రోజు మార్కెట్లో ఏంటంటే ఇంకేవీ రాలేదన్నమాట, ఓన్లీ పీతలే వచ్చాయి. వాటిని పోగులు పోగులుగా పెట్టి 50 50 అని మరాఠీ లాంగ్వేజ్లో చెప్తున్నారు. పన్నాస్ అంటారు మరాఠీలో 50కి. సో అప్పుడు మేము ఓకే 50 రూపీసే కదా ట్రై చేద్దామని తీసుకున్నాము. చాలా చాలా బాగా అనిపించింది. మీలో ఎవరైనా పీతల్ని ఫస్ట్ టైం తిన్నారా లేదా ట్రై చేశారా? అలా చేస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. యాక్చువల్లీ నాకు అసలు చేయడం కూడా రాదు, ఆవిడే కొంచెం కొంచెం చేసి ఇలా చేయాలి ఇలా చేయాలని చూపించారనమాట. సో నేనైతే అలానే ట్రై చేశాను, బాగానే వచ్చాయి. మీ అందరికైతే ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఫర్దర్ వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో చేయండి, సపోర్ట్ చేయండి. Thank you so much for watching.